హాయ్ అండి, ఎలా ఉన్నారు? అయితే పొలంలో నేను అనుకోకుండా ఒక పైనాపిల్ మొక్క తెచ్చి వేసాను. ఆ మొక్క ఈరోజు పండిందండి. పైనాపిల్ మొక్క గురించి మీరు ఎంతమంది తెలుసు? తెలిస్తే ఇక చూడండి, ఇదేనండి పైనాపిల్ మొక్క. ఇది ఒక కాయ కాసింది. 1 ఇయర్కి ఒకసారి కాస్తుందండి. ఆ కాసింది పండింది. ఇక చూడండి పండే. ఇప్పుడు నేను తెంపబోతున్నాను. ఇదేనండి చూడండి, దాని పక్కనే రెండు పిలకలు వచ్చాయి కదా. ఆ పిలకలు తీసుకెళ్ళి మీ చేలో కప్పెడితే మళ్ళీ 1 ఇయర్లో మీకు పిలకలు వస్తాయి. మీరు పండు కొనేటప్పుడు ఎప్పుడన్నా ఆ పిలకల మీద పడేయకండి. కంపల్సరీ మీ పెరడులో కానీ మీ పొలంలో కానీ వేయండి. అది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావద్దు మీకు ఇలా నాకులాగే మా పొలంలో లాగే పండు ఇస్తుంది. నేను ఇలాగ పండు కొనుక్కొని ఆ పండు నేను పిలక కప్పెట్టాను, నాకు పండు ఇచ్చింది. మరి ఈ పైనాపిల్ తినడం వల్ల ఎన్నో ఆరోగ్యాలు ఉన్నాయి, ఎంతో ఆరోగ్యం. మరి ఫ్రెండ్స్, కంపల్సరీ పైనాపిల్ తినండి. మన స్వచ్ఛమైన నేచురల్ పండు. దీని పిండి కానీ పెంట కానీ ఏమేయరు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మనిషికి. మరి దీనివల్ల ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్ని పొలాల్లో పండించారో కంపల్సరీ మీరు పండించండి.